షణ్ముఖ్ జశ్వంత్ ఈ పేరు చాలా సుపరిచితం. ముఖ్యంగా యూట్యూబ్స్ ఎక్కువగా చూసే వాళ్ళకి, వెబ్ సిరీస్లు ఇష్టపడే వాళ్ళకి షణ్ముఖ్ చాలా సుపరిచితుడు. ఇక బిగ్ బాస్ సీజన్ 5లో రన్నర్గా నిలిచిన షణ్ముఖ్ అక్కడ చాలా నెగిటివిటీతో బయటకు వచ్చాడు. అయితే తన నెగిటివిటీ అక్కడితో అయితే ఆగలేదు. బయటకు వచ్చిన తర్వాత తను యాక్సిడెంట్ కేసు కానీ, మొన్న జరిగిన మాదక ద్రవ్యాల కేసు కానీ, ఒకదాని తర్వాత ఒకటి షణ్ముఖ్ వేరే కాంట్రవర్షియల్గా ఫేమస్ అయిపోయాడు. బిగ్ బాస్కి రాకమునుపు కేవలం వెబ్ సిరీస్లో ఒక నటుడిగా మాత్రమే ఎంతో మంది ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్న షణ్ముఖ్ ఇప్పుడు మాత్రం కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు. దీన్ని పక్కన పెట్టేస్తే ఈరోజు తాజాగా ఒక శుభవార్త తన లైఫ్కి సంబంధించి షేర్ చేసుకున్నాడు. అది ఏంటి అంటే ఈటీవీ విన్లో తను త్వరలోనే ఒక వెబ్ సిరీస్ చేయబోతున్నాడు. ఈటీవీ విన్ అనేది చాలా అంటే చాలా గొప్ప ప్లాట్ఫామ్. దానిలో ఎవరైతే నటిస్తారో వాళ్ళకి మంచి గుర్తింపు అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక షణ్ముఖ్ కూడా దీనికి సంబంధించి పోస్ట్ని షేర్ చేశాడు. అందరూ ఆల్ the best చెప్పడం జరుగుతుంది. ఇది తన లైఫ్లోనే ఊహించని ఒక కెరియర్ మలుపు అంటూ చెప్పుకొచ్చాడు. అయితే షణ్ముఖ్ పక్కనున్న హీరోయిన్ కూడా చాలా క్యూట్గా, అడోరబుల్గా ఉంది.